ఓర్పు పట్టగలగడం చేతకానితనం కాదు ఓర్పు పట్టడం అవతలవారు దోషం చేస్తున్న మన్నించి నిలబడగలగడం పెద్దరికం అటువంటి ఓర్పు మనిషికి అపూర్వమైనటువంటి ఆభరణం శ్రీరామాయణం బాలకాండలో కుశనాభుడు తన కుమార్తెలతో మాట్లాడుతూ అంటాడు క్షమా దానం క్షమా యజ్ఞం క్షమా సత్యం హిపుత్రికా క్షమా యశ ధర్మం క్షమ ఆవిష్ఠితం జగత్ అంటాడు ఆ మాట ఓర్పుని మించిన యజ్ఞం లేదు ఓర్పుని మించిన ధర్మం లేదు ఓర్పుని మించిన దానం లేదు ఓర్పు పట్టణంలో అసలు లోకం నిలబడి ఉంది అందరికీ కోపం వచ్చి అందరూ ఓర్పుని విడిచిపెట్టేస్తే అసలు లోకంలో శాంతి ఎక్కడుంటుంది ఓర్పు పట్టణంలో మాట తడబడకుండా ఉండడంలో పెద్దరికంగా వ్యవహరించడంలో గొప్పతనం ఉంటుంది